Hello friends, welcome to Sahaja Law Points Telugu. ఈరోజు కోర్టుకి ఎలా వెళ్ళాలి, ఏ టైంలో వెళ్ళాలి, ఎంతసేపు అక్కడ ఉండాలి, ఎలాంటి బట్టలు వేసుకొని వెళ్ళాలి, పిల్లలు అక్కడ ఉండొచ్చా ఉండకూడదా, పిల్లల్ని మనం వెంట తీసుకెళ్ళొచ్చా లేదా, మన ఫోన్ అనేది అక్కడ మోగచ్చా మోగకూడదా, మోగితే ఏమవుతుంది, ఇంకా మనం ఎలాగ సమాధానం చెప్పాలి కోర్టులో అని చెప్పి ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. ఫస్ట్ కోర్టు నుంచి మనకు సమన్స్ వస్తే, అంటే కోర్టు నుంచి ఒక లెటర్ లాంటిది మనకు వచ్చి మీరు కోర్టుకి అప్పీర్ అవ్వండి లేదా కోర్టులో మీ హాజరు అవసరం, మీరు రండి కోర్టుకి అని చెప్పి ఎలాంటి నోటీస్ అయినా మన ఇంటికి వస్తే మనం ఏమాత్రం భయపడకుండా కోర్టుకి వెళ్ళాలి. ఒకవేళ మనం వెళ్ళకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయామనుకోండి, ఎక్కడి నుంచి అయినా పట్టుకొస్తారు. కోర్టు పిలిస్తే నువ్వు రాలేదని చెప్పి నీ మీద అది నేరం అనమాట. కోర్టు పిలిచినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి. ఒకవేళ వెళ్ళలేదంటే అదొక అఫెన్స్, నేరంగా పరిగణిస్తారు. సరే, బాగుంది. కోర్టుకి ఎలా వెళ్ళాలి, ఎలాంటి బట్టలు వేసుకోవాలి అని అంటే ఎలాంటి బట్టలైనా వేసుకోవచ్చు సంకోచం లేకుండా. కానీ అవి డీసెన్సీగా, మోరల్గా, అంటే చూడడానికి పద్ధతిగా ఉండాలన్నమాట. మంచి బట్టలు వేసుకొని వెళ్ళాలి. టీ షర్ట్స్ అనేవి వేసుకొని వెళ్ళకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, నేను అబ్జర్వ్ చేసింది, కోర్టుకి వెళ్ళినప్పుడు ఒక అతని పేరుని పిలిచారు. అతను కోర్టులో హాజరయ్యాడనమాట. వచ్చి నిల్చున్నాడు జడ్జి గారు ఎదుట. జడ్జి గారు అతన్ని చూసి, నువ్వు కోర్టుకు వచ్చావా సినిమా హాల్కి వచ్చావా, ఏంటిది టీ షర్ట్ వేసుకొని వచ్చావు అని అన్నారు. సో అప్పుడు నాకు అర్థమైంది, ఓకే, కోర్టుకి టీ షర్ట్స్ అనేవి వేసుకురాకూడదు అని. రెండవదిగా ఒక బ్యాంక్ ఎంప్లాయ్ వచ్చాడనమాట. ఆయన ఇక్కడ కామెడీ ఉంటుంది ఏంటంటే, షర్టు సగం బయట ఉంది, కొంచెం టక్ చేసున్నారనమాట. సో అప్పుడు జడ్జి గారు చెప్పారు, ఏంటయ్యా ఇది, వేస్తే బాగన్నా వేసుకో, లేకపోతే మొత్తం బయటకన్నా తీసేయి, ఏంటయ్యా సగం బయట లోపల వేసావు అని అన్నారు షర్ట్ని. సో అది ఫన్నీ అనిపించింది. ఆయన ఏం చెప్పారంటే, సార్ జనాలు ఎక్కువ అవడం వల్ల షర్ట్ బయటకు వచ్చేసింది సార్ కొంచెం అని చెప్పారు. అందరు నవ్వారనమాట కోర్టులో. సో మనం వేసుకున్న డ్రెస్ ప్రాపర్గా వేసుకోవాలి. సో ఏ టైంకి వెళ్ళాలి కోర్టుకి అని అంటే, మిమ్మల్ని ఖచ్చితంగా మార్నింగే రమ్మంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో టైం కూడా మెన్షన్ చేస్తారు, మనం ఏ టైంకి వెళ్ళాలి, ఏ రోజు వెళ్ళాలి అని చెప్పి. సో ఏ టైంకి వెళ్ళాలి అని అంటే, మిమ్మల్ని 9:30కి కోర్టు దగ్గర ఉంటే, అంటే లేట్ అవ్వచ్చు కదా, కోర్టు మనల్ని పేరు పిలిచినప్పుడు మనం లోపలికి అనేది వెళ్ళిపోవాలన్నమాట. సో మనం తీరిగ్గా 10కి రావచ్చులే అని చెప్పి తీరిగ్గా వచ్చామంటే అట్లా ఇట్లా లేట్ అయిపోతుంది. లేదా 9:30 కుదరలేదంటే 10 కన్నా అక్కడ ఉండడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత పిల్లల్ని తీసుకెళ్ళచ్చా లేదా అని అంటే, పిల్లల్ని ఖచ్చితంగా కోర్టుకి తీసుకొని రాకూడదండి. ఎందుకంటే ఒకసారి జడ్జి గారు నా ముందే అరిచారనమాట వాళ్ళని తీసుకొచ్చిన వాళ్ళని, ఎందుకు మా పిల్లలందరినీ కోర్టులకు తీసుకొస్తారు అని.
సో పిల్లల ప్రెజెన్స్ అక్కడ అవసరము, ఖచ్చితంగా వాళ్ళని తీసుకొని రావాలి అంటే తీసుకొని రావాలి, లేకపోతే అవసరం లేదు, పిల్లల్ని కోర్టుకి తీసుకొని రాకూడదు. తర్వాత ఫోన్స్, ఇది చాలా ఇంపార్టెంట్. ఫోన్స్ అనేవి కోర్టులో అస్సలు మోగకూడదు. సైలెంట్లో పెట్టుకోండి, లేదంటే స్విచ్ ఆఫ్ చేసేయండి. నేను ఒకసారి జడ్జి గారు ఉన్నారు, ట్రయల్ ప్రొసీడింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఒక ఆయన ఫోన్ మోగిందనమాట. అంతే, వెంటనే జడ్జి గారు ఆ ఫోన్ ఇలా తీసుకొని గట్టిగా అరిచారు. ఇంకా ఆయన అదే జడ్జి కింద పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, అమీనా అంటారు ఆయన్ని. ఆయన వచ్చి ఆ ఫోన్ తీసేసుకొని జడ్జి గారికి ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత నువ్వు ఈవినింగ్ 5కి వచ్చి దీన్ని తీసుకో అని అన్నారు. సో ఈవినింగ్ 5కి వచ్చాక అతనికి ఫోన్ ఇచ్చారనమాట. కొంతమంది అసలు ఫోన్ ఇవ్వరంట, కొంతమంది ఫైన్ కట్టించుకుంటారంట. సో కోర్టులో అనేది మన ఫోన్ అస్సలు మోగకూడదు. ఇంకోటి ఏంటంటే కోర్టు ప్రొసీడింగ్స్ జరుగుతూ ఉంటాయి కదా, ఫోటోలు తీయడం, జడ్జి గారిని బెంచ్లో ఎవరుంటే వాళ్ళని కిటికీలో నుంచి చూడడం, ఇట్లాంటివి అస్సలు చేయకూడదు. వీడియోలు కానీ ఫోటోలు కానీ అస్సలు తీయకూడదు. ఒకవేళ చూసి మిమ్మల్ని కానీ పట్టుకున్నారంటే ఇంకంతే సంగతులు. సరే, కోర్టుకు వచ్చారు, మీకు చెప్తారు ఏ ప్లేస్లో నిలబడాలో అక్కడ నిలబడాలి. ఒకవేళ మీది విట్నెస్లు అయితే మిమ్మల్ని అడుగుతారు కొన్ని క్వశ్చన్స్. అడిగిన వాటికి మాత్రమే సమాధానం చెప్పాలి, ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా ఏం చెప్పకూడదు. అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పాలి. అది మీకు తెలిసింది నిజంగా జరుగుంటేనే చెప్పాలి. ఏదేదో ఊహించుకొని అలా అయి ఉండొచ్చు ఇలా అయి ఉండొచ్చు అని చెప్పకూడదు. నేను జరుగుతున్నప్పుడు అంటే నేను చూసినవే చెప్తున్నాను అనమాట, అబ్జర్వ్ చేసినవే. ఒక ఆమె ఎవిడెన్స్ ఇస్తూ ఉందన్నమాట. ఆమె ఫస్ట్ ఆమెకి దెబ్బ తగిలిందంట, కానీ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వకుండా వచ్చేసిందంట. ఎందుకంటే అర్ధరాత్రి 12 గంటలకి ఏ ఆడదైనా సరే పోలీస్ స్టేషన్లో అడుగు పెడుతుందా అని అడిగింది జడ్జి గారిని. జడ్జి గారు ఏం అడిగారు అని అంటే, ఏమ్మా నువ్వు కంప్లైంట్ ఇచ్చావా అని అడిగారు. సార్ నేను పోలీస్ స్టేషన్కి వచ్చాను సార్ 12 గంటలకి, కానీ ఏ ఆడదైనా ఒంటరిగా 12 గంటలకి పోలీస్ స్టేషన్కి రాగలదా సార్, అందుకని భయం వేసి మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్ళిపోయాను అని అంది. అమ్మ అసలు నువ్వు కంప్లైంట్ ఇచ్చావా అని అడిగారు. దానికి ఆమె ఏం చెప్పాలి, లేదు అని చెప్పాలి కదా. ఆహా నేను వచ్చాను సార్, పోలీస్ స్టేషన్కి వచ్చాను 12 గంటలకి, అర్ధరాత్రి ఏ ఆడదైనా 12 గంటలకు బయటికి రాగలదా, అందుకే భయం వేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోయాను అని అంది. అప్పుడు జడ్జి గారు ఏమన్నారు తెలుసా, నేను రమ్మన్నానమ్మా నిన్ను బయటికి అని అన్నారు. చాలా ఫన్నీ అనిపించింది. సో ఇలా కోర్టుకి మనం జాగ్రత్తగా వెళ్ళాలి, ఇన్ టైంలో వెళ్ళాలి, బట్టలు ప్రాపర్గా వేసుకోవాలి, పిల్లల్ని అసలు తీసుకెళ్ళకూడదు, మన ఫోన్ అనేది సైలెంట్లో కానీ స్విచ్ ఆఫ్ చేసి అయి ఉండాలి.
తర్వాత అడిగిన వాటికి మాత్రమే సమాధానం చెప్పాలి. కోర్టు ప్రొసీడింగ్స్ని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అస్సలు తీయకూడదు. కోర్టు నుంచి మనకి ఏమైనా సమన్స్ వస్తే భయపడకుండా వెళ్ళి కోర్టులో వెళ్ళి సమాధానం చెప్పాలి. ఎందుకు వచ్చాయో తెలుసుకోవాలి. ఒకవేళ వెళ్ళకుండా భయపడిపోయారనుకోండి, అది కూడా ఒక అఫెన్సే, అది కూడా చట్టం నేరంగానే పరిగణిస్తుంది. సో కోర్టులోకి ఎంటర్ అయిన వెంటనే, అంటే లోపలికి వచ్చిన వెంటనే మనం నమస్కారం అనేది పెట్టాలి జడ్జి గారికి, అంటే దండం పెట్టాలి. లోపలికి వచ్చేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు రెండు సార్లు దండం అనేది పెట్టాలి. అలాగే నిలబడుకున్నప్పుడు చేతులు బార్ల అట్లా వదిలేయకుండా చేతులు రెండు కట్టుకోవడం కానీ, లేకపోతే ఇట్లా పట్టుకోవడం కానీ, చేతులు పట్టుకొని రెస్పాన్సిబుల్గా నిలబడాలన్నమాట. కేర్లెస్గా అట్లంతా ఉండకూడదు అనమాట. సో ఇలా మనం కోర్టుకి వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు అనేది తీసుకోవాలి.